హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం చేప ముక్కల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇది ఎలా తయారు చేయాలో ఈ తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను. ఆ చేప ముక్కలు తీసుకున్నాను. వాటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. కారము 2 స్పూన్లు వేసుకుందాం అండి. చేప ముక్కలు కదా, కారం ఎక్కువే పడుతుంది. ఒక స్పూను శనగపిండి వేసుకుందామండి. ఒక స్పూన్ శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. స్పూను కార్న్ఫ్లోర్ అండి, హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలండి. గుడ్డు వేసుకుందామండి. కోడిగుడ్డు చితకొట్టి కోడిగుడ్డు సొన వేసుకుందాం. కోడిగుడ్డు సొన వేసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చిటికెడు అంత పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా కోడిగుడ్డు సొనతో పాటు మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం అండి. ఇలా మసాలా అంతా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇది 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుందాం అండి ఆయిల్లో. ఇప్పుడు టర్న్ చేసి చూద్దామండి. ఒక సైడు కాస్త వేగినవి, తీర్చదు, బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చూద్దామండి. వెనక ఒక సైడ్ కూడా వేగిపోయినాయండి. ఇలాగా మంటని లోలో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా వేగితే సరిపోతుందండి. టిష్యూ పేపర్ వేసుకున్న దాంట్లో ఈ చేప ముక్కలను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పిల్లలకి. చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి పిల్లలకి.